Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం. ఇక ఇంకొక అంశం YRTV. ఈ ఛానల్ పెట్టినప్పటి నుండి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. స్టిల్ రైట్ now ఇప్పుడు నా ఆఫీస్ చుట్టూ పోలీసులు ఉన్నారండి. నేను ఏ తప్పు చేస్తున్నానండి? నేను ఏం అన్యాయం చేస్తున్నా అండి? పోలీస్ పహారాలు YRTV ఎందుకుంటుందండి? 9:35 YRTV దగ్గర పోలీసులకు, SOT పోలీసులకు ఏం పని? ఇంటెలిజెన్స్లకు ఏం పని? ప్రశ్నించడమే నేను చేసిన నేరమా? అంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? ఇంతకంటే దారుణమైన ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుంది? నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి, నా ప్రాణానికి ఏం జరిగినా కూడా నువ్వే బాధ్యతను. నీ ఇంట్లో నీ కొడుకు బిడ్డ ఉంటారు, నీకు కుటుంబం ఉంటుంది. నన్ను అనుక్షణం కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. నేను ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా. ప్రజల కోసం నేను నా కన్నీళ్ళు కాదు రక్తపు చుక్కలనైనా ఏరులై పారించడానికి సిద్ధంగా ఉన్నా. నేను బానిసను కాదు, నేను అమరున్నని ఘంటాపదంగా చెప్తున్నా. తెలంగాణ ఉద్యమంలో నా ప్రాణం పోయినా పర్వాలేదని నా తండ్రికి మాటిచ్చి బయలుదేరి ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు పోరాటం చేసిన. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా నీ బెదిరింపులకు, నీ ఊపదంపులకు నేను భయపడేది లేదు. ఈ రోజు YRTV సాక్షిగా చెప్తున్నా, ఇక్కడ పెట్రోల్తోనైనా తెలంగాణ సెక్రటరియట్ దగ్గరికి వచ్చి బట్టలు ఇప్పుకొని పెట్రోల్ పోసుకొని అయినా ఆత్మహత్య చేసుకోవడానికి నేను సిద్ధం. నువ్వు చేసే కుట్రలన్నీ బయట పెడతా. నేను చెప్తున్నా కదా, నా నిరసన ఎంత తారాస్థాయిలో ఉంటుందో, నేను ఎంత భయంకరంగా బరి తెగిస్తున్నా నా గురించి నీకు తెలియదు. నువ్వు ఎన్నైనా బెదిరింపులు చేసుకో, నేను చెప్తున్నా, నా తల్లి సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా, నా YRTV సాక్షిగా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల ప్రయాణం కోసం, ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల కోసం, దిక్కులన్నీ బిక్కటేలా కన్నీళ్లు పెడుతున్న ఈ తెలంగాణ సమాజం కోసం నేను మొదటి కాగడ అవ్వడానికైనా సిద్ధపడుతున్నా. కానీ నీ పాలనలో చేస్తున్న వికృత చేష్టలను పూర్తి స్థాయిలో ఎండగడతా. వాస్తవాలను తెలియజేసినందుకు అర్ధరాత్రి 2 గంటల సమయంలో కూడా పూర్తి స్థాయిలో నన్ను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్న నీ మూర్ఖత్వ పాలనకు నేను జోహార్లే చెప్తా. ఇక్కడ తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా, యనుమల రేవంత్ రెడ్డి రాజ్యాంగం అమల్లో ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను పూర్తి స్థాయిలో కూడా భయభ్రాంతులకు గురి చేసేందుకు నా మీద హత్య ప్రయత్నం చేయడానికి నన్ను రకరకాలుగా చంపే ప్రయత్నాలు చేస్తున్నది రేవంత్ సర్కార్. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టేది లేదు. రెడ్ బుక్ ఖచ్చితంగా ఉంటుంది. 2028 ఇంతకు 1000 రేట్లతో తిరిగిపోతే నేను చెప్తున్నా కదా, YRTVలనే కాదు జర్నలిజంలోనే ఉండ. తెలంగాణ ప్రాంత బిడ్డల గురించి ప్రశ్నించొద్దని నాకు కాల్ చేపిస్తావా? తెలంగాణ ప్రాంత బిడ్డల గురించి నేను మాట్లాడొద్దని బెదిరింపులు చేస్తావా? 1200 మంది తల్లుల ఆత్మ గర్భశోక సాక్షిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. నా తల్లి గర్భశోక పోతే నేను భయపడేది ఏమీ లేదు. అరే కనురెప్ప కొట్టేలోపు ప్రాణం ఉంటది పోతుంది బై. తెలంగాణ 4 కోట్ల మంది హృదయాలలో నా కుటుంబ సభ్యులే, నా కుటుంబాన్ని చూసుకుంటే నాకేం భయం లేదు. వచ్చింది ఒంటరిగా, పోయేది ఒంటరిగా. నేను దేనికోసమైనా తెగబడి కలబడి ఉన్నా. నేను మీ లుచ్చ రాజకీయ నాయకుల లెక్క గలీజ్ పనులు చేసేటోని కాదు. నేను మళ్ళా మళ్ళా చెప్తాను, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మొదటి కాగడైతా. మరో పోరాట నాంది కోసమైనా ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పిన బాటలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ YRTVలో ప్రశ్నిస్తున్నా అని నన్ను నిర్బంధాల పాలు చేస్తున్నారు. ఇప్పటికీ సాక్ష్యాలతో సహా నా దగ్గర ఉన్నాయి. ఏ చేయట్లేదా?
చేయట్లేదా? నా ఒంట్లో సీము నెత్తురు సావలే, ప్రశ్నిస్తూనే ఉంటా. అరే భయ్, నేను చెప్తున్నా కదా, నేను అమరుణ్ణి, నేను బానిసని కాదు. నన్ను ఖననం చేయదలుచుకుంటే ఇదే హైదరాబాద్లో, ఇదే తార్నాకలో, ఇదే వైఆర్టీవీలో నేనేం భయపడా. నాడు ప్రశ్నించిన అప్పుడు షార్ట్ సర్క్యూట్తో 35 లక్షల నష్టం జరిగింది. 20 రోజుల క్రితం ఇదే వైఆర్టీవీలో షార్ట్ సర్క్యూట్తోని 23,50,000 నష్టం జరిగింది. అయినా కూడా ఏ ఒక్కరోజు వైఆర్టీవీకి సంబంధించిన నష్టాన్ని నేను ఎక్కడా కూడా బ్రతిమలాలే, అయినా వార్తలు రన్ చేస్తూనే ఉన్నా. నా వైఆర్టీవీ కుటుంబ సభ్యులకు నిజంగా పాదాభివందనం. నాతో పాటు వాళ్ళ ప్రాణాలు తెగించి తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు. నేను చెప్తున్నా కదా, ఎప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డగా నేనుంటా. నేను ఒకటే చెప్తున్నానా, వాస్తవం ఇది, ఎవరికి భయపడేది లేదు. రైతు బిడ్డగా వచ్చినాం, ఉండేది ఎన్ని రోజులు పోయేది ఎన్ని రోజులో నాకు తెలియదు, కానీ ఉన్నన్ని రోజులు తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే ఉంటా. వైఆర్టీవీని సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇక లైక్ చేయరి. నేను ఖచ్చితంగా కూడా చెప్తున్నా, నా తరపున నిలబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్న కృతజ్ఞతలు, పాదాభివందనాలు. అది బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఇతరత్ర ఏ పార్టీ అయినా పర్లే, అందరికీ కూడా వందనాలు. కానీ నిత్యం కూడా వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. ఈ విషయాన్ని నేను చెప్తున్నా. 2028 వరకు నా మీద ఒక్క దెబ్బ పడ్డా ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. నువ్వు అధికారంలోకి రావడానికి నువ్వు కూర్చునే కుర్చీలో 4 కాళ్ళు ఉంటే అందులో ఒక కాలు నాది. ఈరోజు నీ 4 కాళ్ళను కూల్చే బాధ్యత కూడా నాదే. నీ ఎమ్మెల్యేల అరాచకాలను బయట పెడుతున్నందుకు బెదిరిస్తావా? మీ తప్పులను ఎత్తి చూపినందుకు బెదిరిస్తారా? ఏం తప్పు చేసినామండి? ఏ తప్పు చేసినామని? అరే ప్రశ్నిస్తాం భయ్, జర్నలిజం అనగా నా వృత్తి, ఇంటే ఇను లేకపోతే లేదు, అన్సబ్స్క్రైబ్ చేసుకో. నేనేం బతిలాడతలేను, భామాడతలేను, నేను బూతులు కూడా మాట్లాడతలేను కదా. చాలా క్లారిటీగా పద్ధతిగా నేను అడుగుతా ఉన్నా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అరే ఎటు పోనిస్తలేరు నాయన, గిది కూడా పోయనిస్తలేరు తెలుసా. మా అడ్వకేట్లు లక్ష్మణ్ భాయ్ నా దోస్తు, సుంకర నరేష్ అడ్వకేటు నా దోస్తు, ఎంతమంది నా కోసం తెలుసా ప్రయత్నం చేస్తున్నారు, ఎంతోమంది స్నేహితులు చేస్తున్నారు. భారత రాజ్యాంగం వీళ్ళకే ఉన్నదంటే మనదో రాజ్యాంగం ఉంటుంది, దాన్ని మొదలు పెడితే ఎట్లుంటుంది మళ్ళా? సహనం, ఓపిక మాకు అవసరం. మేము రైతు బిడ్డలం, నిత్యం వ్యవసాయం మీద కొత్త కొత్త రకాలను వంగడాలను తయారు చేసే నిత్య శాస్త్రవేత్త బిడ్డలం మేము. దాదాపుగా 15 ఏళ్ళుగా 10